డ్రైవ్ చేసినప్పుడు నాలుగు కళ్ళు ఉండాలి రోడ్ అంతా బాగా వచ్చేయాలి ఎట్టు నుంచి ఏమొస్తుందని ముందు చూపే ఉండాలి కింద స్టీరింగ్ పై స్టీరింగ్ కంట్రోల్ చేస్తూనే కాళ్ళు బ్రేక్ బ్రేక్ ఆపరేషన్ చేయాలి కాళ్ళు చేతులు స్టీరింగ్ చూడాలి కనిసేగా లెఫ్ట్ రైట్ చూసుకోవాలి ఎటు నుంచి వస్తుంది అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేస్తారు కదా చాలా జాగ్రత్తగా ఉండాలి డ్రైవింగ్ చేసుకోవాలి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం రైట్ ఓకే రైట్గా ఉండండి ఇండికేట్ రైట్ చిన్నది కనపడతాను చూసారా ఈ కటింగ్లో మనం ట్రై చేయబోతున్నాం ఎలా చేయబోతున్నాం అంటే ఎంత ఆ డివైడర్ దగ్గర ఎంత డిస్టెన్స్ ఉండి మనం టర్న్ చేయగలం ఫస్ట్ గేర్ వేసుకోండి ఫస్ట్ గేర్ వేసుకున్న వేసానండి స్లో స్లోగా ఎదుకెళ్ళండి ఆ ఎడ్జ్ వరకు వెళ్ళిన తర్వాత ఆపండి లెఫ్ట్ మిర్రర్ లెఫ్ట్ మిర్రర్ ఉంది కదా ఈ మిర్రకే ఒక అడుగు ఈ డివైడర్ కనపడుతుంది కదా కనపడుతుంది మనకి మీకు ఎలా ఓకే ఇది అది ఈ డివైడర్ కంపెడుతుంది కదా ఒకసారి వెళ్ళండి స్లోగా స్లోగా వెళ్ళండి ఓకే అలా వెళ్ళండి స్టాప్ అంటాను చెప్తాను ఓకే అటు కొద్ది లెఫ్ట్ కొండండి ఓకే స్టాప్ ఆపండి ఆపండి ఓకే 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 ఆ డివైడర్ ఉంది కదా ఇది ఆ డివైడర్కి వన్ ఇంచ్ దాటిన తర్వాత ఆ డివైడర్కి వన్ ఇంచ్ దాటిన తర్వాత మనం స్టీరింగ్ అంతా రైట్ కట్ చేయండి ఈ డివైడర్స్ దిప్తులో తిప్పారా కంప్లీట్ ఓకే రైట్కి ఇండికేషన్ వేయండి రైట్కి ఇండికేషన్ ఇవ్వండి రైట్కి ఇండికేషన్ చేయొచ్చారా ఓకే స్లోగా లేపు ఎక్స్ట్రా ఇవ్వాలి అది కొద్దిగా రేజ్ ఇవ్వాలి ఇప్పుడు రేజ్ ఇవ్వాలి ఇవ్వండి రేజ్ రేజ్ ఇవ్వండి అది ఈ విధంగా కటింగ్ కావచ్చు రైట్ ఇవ్వ రైట్ టర్న్ ఈ విధంగా లెఫ్ట్ సైడ్ వేయండి లెఫ్ట్కి కరెక్ట్కి ఓకే స్టాప్ ఈ విధంగా చేయవచ్చు ఇది రైట్ సైడ్ யூ டர்ன் டர்னிங் பர்ஃபெக்ட் ஓகே ஸ்டாப்பாக